ఫ్రెండ్స్, ముందుగా ఓ రిక్వెస్ట్. పాలిటిక్స్ కోసమంటూ కొత్తగా అగస్త్య నేత్ర అనే ఛానల్ను స్టార్ట్ చేశాను. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించిన అప్డేట్స్ను, విశ్లేషణలను ఆ ఛానల్ ద్వారా ఇకపై అందిస్తాను. యూట్యూబ్లోకి వెళ్ళి అగస్త్య నేత్ర అనే పేరును టైప్ చేస్తే చాలు, మన కొత్త ఛానల్ వచ్చేస్తుంది. లేదా Kotha Muchata ఛానల్లోకి వెళ్ళినా లోగో దగ్గర సెకండ్ ఛానల్ లింక్ కనిపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇక అసలు టాపిక్లోకి వెళ్ళిపోదాం. జనవరి ఇరవై ఆరో తారీఖు గణతంత్ర దినోత్సవం. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా సెలవు దినం. పొద్దున్నే జెండా పండుగలో పాల్గొని ఆ తర్వాత కుటుంబంతో కలిసో లేక స్నేహితులతో కలిసో ఓ మంచి సినిమాను చూడటం అనేది తెలుగు సినీ ప్రియులకు సినీ ప్రియులకు ఎప్పుడూ ఉండే అలవాటే. మరి మన తెలుగులో ఈ వీకెండ్లో పెద్దగా సినిమాలు ఏవి రిలీజ్ కాలేదు. ఈ శుక్రవారం రిలీజ్ అయిన కెప్టెన్ మిల్లర్ సినిమా అస్సలు బాగాలేదని ఆల్రెడీ టాక్ వచ్చేసింది. సో మన తెలుగు వాళ్లకు మిగిలిన ఆప్షన్స్ రెండే రెండు సినిమాలు, ఒకటి హనుమాన్, రెండోది గుంటూరు కారం సినిమా. మరి ఈ రెండు సినిమాలకు నిన్న జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ఎన్ని కోట్ల కలెక్షన్ల రూపాయలు వచ్చాయి అన్నది ఇప్పుడు చూద్దాం. అలాగే మొత్తం మీద నిన్నటితో కలిపి ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు ఈ రెండు సినిమాలకు వచ్చాయి అన్నది చూద్దాం. ముందుగా గుంటూరు కారం సినిమా విషయానికి వద్దాం. ఈ సినిమా విడుదలయ్యి నిన్నటికి పదిహేను రోజులు పూర్తయింది. అయితే మొన్నటి వరకు ఈ సినిమాకు రోజు ఇరవై లక్షల రూపాయల లోపే షేర్ కలెక్షన్లు వస్తూ ఉన్నాయి. అయితే నిన్న హాలిడే అవటం వల్ల ఈ సినిమా కలెక్షన్లు అమాంతం పెరిగాయి. కొత్తగా వచ్చిన సినిమాలు కూడా ఫ్లాప్ కావడంతో గుంటూరు కారం సినిమాకే సినీ ప్రియులు కొంతమంది మొగ్గు చూపారు. ఈ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో తొంభై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు పదిహేను రోజు వచ్చాయి. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో ప్లస్ ఓవర్సీస్లోను కలిపి గుంటూరు కారం సినిమాకు పదిహేను రోజు అక్షరాల తొంభై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాబట్టగా ఒక కోటి డెబ్బై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమాకు పదిహేను రోజు వచ్చాయన్నమాట. ఇక మొత్తం పదిహేను రోజుల్లో ఈ సినిమాకు నూట పది కోట్ల ఇరవై లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు ప్రపంచవ్యాప్తంగా వచ్చాయి. అదే సమయంలో నూట ఎనభై కోట్ల తొంభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు పదిహేను రోజుల్లో కలెక్ట్ చేసిందన్నమాట. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల నూట ముప్పై రెండు కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి నూట ముప్పై మూడు కోట్ల రూపాయల కలెక్షన్లు ఈ సినిమాకు రావాల్సి ఉంటుంది. అయితే ఈ సినిమాకు ఇప్పటివరకు నూట పది కోట్ల ఇరవై లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. దీన్ని తీసేస్తే ఇంకా ఈ సినిమాకు ఇరవై రెండు కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్ అయితే గుంటూరు కారం సినిమాకు ఇంకా రావాల్సిందనమాట. ఇది గుంటూరు కారం సినిమా కలెక్షన్ లెక్కలు. ఇక హనుమాన్ సినిమా విషయానికి వచ్చేద్దాం. హనుమాన్ సినిమా కూడా నిన్నటికి పదిహేను రోజులను పూర్తి చేసుకుంది. ఈ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో నిన్న అక్షరాల ఐదు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అవును, మీరు విన్నది అక్షరాల నిజమే. గుంటూరు కారం సినిమాకు నిన్న తెలుగు రాష్ట్రాల్లో తొంభై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వస్తే హనుమాన్ సినిమాకు మాత్రం నిన్న ఏకంగా ఐదు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. మీకు తెలుసా, తెలుగు సినీ చరిత్రలో పదిహేనవ రోజు అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమా ఏదో తెలుసా? మరేదో కాదు, హనుమాన్ సినిమాయే. ఈ సినిమాకు పదిహేనవ రోజు ఐదు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు తెలుగు రాష్ట్రాల్లో వస్తే ఆ తర్వాత స్థానంలో అలవైకుంఠపురంలో సినిమా ఉంది. దానికి మూడు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఆ తర్వాత రెండు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లతో బాహుబలి టూ సినిమా మూడో స్థానంలో ఉందన్నమాట. సో మొత్తానికి పదిహేనవ రోజు అత్యధిక కలెక్షన్ సాధించిన తెలుగు సినిమా లిస్టులో నెంబర్ వన్ స్థానంలో హనుమాన్ సినిమా నిలిచింది. మరి గుంటూరు కారం సినిమా ప్లేస్ ఏంటో తెలుసా? పదకొండవ స్థానం. అవును, పదిహేనవ రోజు అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమాల లిస్టులో గుంటూరు కారం సినిమా అక్షరాల పదకొండవ స్థానంలో నిలిచింది. హనుమాన్ సినిమా Ala Vaikunthapurramuloo cinema, Baahubali two cinema, F two cinema, Triple R cinema, Sarileru Neekevvaru cinema, Krack cinema, Karthikeya two cinema, Baahubali first part, Rangasthalam cinema. ఈ పది సినిమాల తర్వాత పదకొండో స్థానంలో గుంటూరు కారం సినిమా ఈ జాబితాలో నిలిచిందనమాట. ఇక ఈ రికార్డు గురించిన వివరాలను పక్కన పెడితే తెలుగు రాష్ట్రాల్లో హనుమాన్ సినిమాకు పదిహేనో రోజు ఐదు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయల కలెక్షన్లు వస్తే కర్ణాటక, తమిళనాడు, కేరళ, హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాల్లో కలిపి ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు పదిహేను రోజు అక్షరాల తొమ్మిది కోట్ల నలభై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే ఇరవై కోట్ల ఎనభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా పదిహేనవ రోజు సంపాదించింది. ఇక ఓవరాల్గా హనుమాన్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో కలిపి పదిహేను రోజుల్లో నూట ముప్పై కోట్ల నలభై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా రెండు వందల యాభై కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా సాధించింది. కేవలం పదిహేను రోజుల్లోనే ఓ చిన్న సినిమా ఈ రేంజ్ కలెక్షన్లు కొల్లగొట్టడం అనేది మాత్రం మామూలు రికార్డు కాదు. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఇరవై తొమ్మిది కోట్ల అరవై ఐదు లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి సినిమాకు ముప్పై కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ సినిమాకు మొత్తం పదిహేను రోజుల్లోనే నూట ముప్పై కోట్ల నలభై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టి అదనంగా ఈ సినిమాకు ఏకంగా తొంభై తొమ్మిది కోట్ల తొంభై రెండు లక్షల రూపాయల లాభం అయితే పదిహేను రోజుల్లోనే వచ్చేసిందన్నమాట. ఇది హనుమాన్ సినిమా కలెక్షన్ల లెక్కలు. ఓవరాల్గా చూసుకుంటే గుంటూరు కారం సినిమాకు ఇంకా ఇరవై రెండు కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. లాంగ్ రన్లో ఈ సినిమా ఇంకా ఎన్ని కోట్ల కలెక్షన్లను రాబట్టగలదు అనేది చూడాల్సి ఉంది. ఇక హనుమాన్ సినిమాకు అయితే ఇప్పటికే వంద కోట్ల వరకు లాభం వచ్చేసింది. ఇక ఈ సినిమా లాభాల్లో ఎన్ని రికార్డులను క్రియేట్ చేస్తుంది అన్నది కూడా చూడాల్సి ఉంది. ఇదండి హనుమాన్ సినిమా అలాగే గుంటూరు కారం సినిమా కలెక్షన్ లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.